స్వయం కృషితో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి నేడు 69 ఏళ్ల వయసులో కూడా యువ హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారు Tollywood senior hero megastar Chiranjeevi garu. ప్రస్తుతం తన కెరీర్లోనే 150 సినిమా అయిన vishwambhara సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు ఆయన. ఈ సినిమా అయిపోయిన వెంటనే మరొక పాన్ ఇండియా సినిమాతో బిజీ కానున్నారు. మరోవైపు megastar chiranjeevi గారు అటు రాజకీయాలతో కూడా బిజీగా ఉంటున్న విషయం తెలిసిందే. ఇకపోతే 2009 సంవత్సరంలో ఆయన రాజకీయాలు ప్రారంభించారు. ఆ తర్వాత రాజకీయాలకు దూరంగా ఉంటూ వస్తూ వరుస సినిమాల్లో నటిస్తూ ఉన్నారు. ఆయన నటిస్తున్న ప్రతి సినిమా పాన్ ఇండియా రేంజ్లో హిట్ అవుతూ ఉన్నాయి. మరోవైపు వందల కోట్ల క్లబ్లోకి చేరుతూ ఔరా అనిపిస్తున్న విషయం తెలిసిందే. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారి రాబోయే సినిమాల్లో అలనాటి హీరోలు నటించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar chiranjeevi గారితో అలనాటి హీరోయిన్ నటి మీనా గారు నటించనున్నారట. ఆయన 157 సినిమాలో ఈ సినిమాలో మీనా నటించే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. దీనిపై మీనాని సంప్రదించగా ఆమె కూడా ఓకే అనేసిట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఈ మూవీ విషయాలను త్వరలోనే వెల్లడించనున్నారట. మరోవైపు megastar chiranjeevi గారు నటిస్తున్న లేటెస్ట్ మూవీ vishwambhara ఈ సంక్రాంతికి రిలీజ్ అవ్వాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాల వల్ల ఈ సినిమా రిలీజ్ అవ్వలేదు. ఈ సినిమాని సమ్మర్లో ప్లాన్ చేశారు. దీనిపై అధికార ప్రకటన మూవీ మేకర్స్ త్వరలోనే రిలీజ్ చేయనున్నారట.